ఆకుపచ్చని పందిరిలా అల్లుకున్న ప్రపంచంలోనే ఒకే ఒక అతిపెద్ద వృక్షం ఒకే ఖాండంతో 8 ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించింది. ఈ వృక్షంపై వాలిన ఏ పక్షి కూడా రెట్టవేయదంటారు. సాయంత్రం 6 దాటితే పక్షులేవీ ఈ చెట్టుపై ఉండవట. అరుదైన వన్యప్రాణులన్నీ ఇక్కడే సేదతీరుతాయి. సంతానం లేని దంపతులు ఇక్కడ పూజలు చేస్తే పిల్లలు కలుగుతారని నమ్ముతారు. శ్రీ సత్యసాయి జిల్లా నంబుల పూలకుంట మండలం గూటిబయలు గ్రామంలో ఉన్న మర్రిమానుది 660 ఏళ్ల చరిత్ర. ఈ మర్రి చెట్టు ఒకే ఖాండంతో దాదాపు 8 ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. ఈ వృక్షాన్ని చూసేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా సందర్శకులు వస్తూ ఉంటారు. ఈ మర్రిమాను వెనుక విషాద చరిత్ర. ఇదే జిల్లాలో బుక్కపట్టణం గ్రామానికి చెందిన వెంకటప్ప మంగమాంబ దంపతుల కుమార్తె తిమ్మమాంబను నంబులపూలకుంట మండలం గూటిబైలుకి చెందిన బాలవీరయ్యతో వివాహం జరిగింది. కొంతకాలానికి వీరయ్య మరణించాడు. భర్త మరణంతో తిమ్మమాంబ సతీసాగమనానికి సిద్ధమైంది. చితిలోకి దూకేందుకు ఎత్తు కోసం 4 ఎండిన మర్రి గుంజలను నాటారు. ఈ నాలుగింటిలో ఈశాన్య దిశలో నాటిన గుంజ చిగురించి మహావట వృక్షంగా ఎదిగింది. ఇది స్థానికుల కథనం. అలా ఈ వృక్షం తిమ్మమ్మ మర్రిమానుగా ప్రసిద్ధి పొందింది. తిమ్మమ్మ సతీసాగమనం చేసిన చోట నాటిన ఒక గుంజ ఇంత పెద్ద మర్రిమానుగా విస్తరించిందని స్థానికులు భావిస్తారు. ఈ చెట్టు కింద తిమ్మమ్మ గుర్తుగా చిన్న గుడి ఉంది. అక్కడి శిలాఫలకం మీద తిమ్మమ్మ 1394లో వెంకటప్ప మంగమాంబలకు జన్మించింది, 1434లో సతీ సహగమనం చేసింది అని ఉంది. పిల్లలు లేని దంపతులు ఇక్కడ పూజలు చేస్తే పిల్లలు కలుగుతారు అని నమ్ముతారు. ప్రతి శివరాత్రికి ఇక్కడ పెద్ద జాతర జరుగుతుంది. 1989లో ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టుగా గిన్నిస్ రికార్డ్ సాధించింది. అప్పటికే 6869 ఊడలతో విస్తరించింది. ఈ మర్రిమాను కిందకి వెళ్తే ఏదో అరణ్యంలో ఉన్న అనుభూతి కలుగుతుంది. సందర్శకుల వల్ల వృక్షానికి లోపలి జంతువులకు హాని కలగకుండా రక్షణగా లోపలికి వెళ్లే దారికి ఇరువైపులా ఇనుప మెష్ని ఏర్పాటు చేశారు. అడుగడుగునా ఓ మర్రి ఊడ కనిపిస్తుంది. ప్రతి ఊడ చెట్టు మొదలుగానే అనిపిస్తుంది. ఆకాశమంతా అల్లుకున్న హరిత పందిరితో భూమంతా ఆక్రమించిన ఈ మహావట వృక్షం సందర్శకులను కనువిందు చేస్తోంది. ఈ మర్రిమాను పైన పక్షులు రెట్టవేయవని చెప్తారు. అంతేకాకుండా సాయంత్రం 6 గంటలు దాటితే పక్షులేవి ఈ చెట్టుపై ఉండకపోవడం ఈ మహావృక్షం విశేషం.
ఈ మర్రిమానును 1992లో అటవీ శాఖ అధీనంలోకి తీసుకుంది. మర్రిమాను అభివృద్ధిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ అతిథి భవనం, అటవీ శాఖచే వన్యప్రాణుల సంరక్షణ షెడ్డు నిర్మించారు. అడవిలో గాయపడిన నెమళ్ళు, జింకలు, కుందేళ్లను ఇక్కడ కొంతకాలం సంరక్షించి అనంతరం అడవిలో వదులుతారు. ఈ Thimmamma Marrimaanu వెనుక ఎన్ని కథలు, నమ్మకాలు ఉన్నప్పటికీ ప్రజలకు విలువైన ప్రాణవాయువును పంచుతోంది. ఈ మహావృక్షం మరిన్ని ఊడలతో పెరుగుతూనే ఉంది. అంటే రాబోయే తరాల వరకు మరికొన్ని ఎకరాలు విస్తరించి మరింత ఆక్సిజన్ను ఇచ్చే అవకాశం ఉంది.